Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో చీపురు వాడే విషయంలో ఈ 25 తప్పులు ఎవరూ చేయకండి. పురాణాలు, వాస్తు ప్రకారం చీపురు చాలా పవిత్రమైంది. లక్ష్మీదేవి ప్రతీకగా చీపురును భావిస్తారు. అందుకే మన ఇంట్లో చీపురును వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. 1. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చేయకూడదు. 2. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. 3. పండగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రం, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని చెప్తున్నారు. 4. చీపురును ఎల్లప్పుడూ కృష్ణపక్షంలో కొనుగోలు చేయాలి. 5. చీపురు కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. దీనివల్ల మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. 6. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో డబ్బు అనేదే నిల్వ ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికంలో వెళ్ళాల్సి వస్తుంది. 7. చీపురుని ఎప్పటికీ కాళ్ళతో తొక్కకూడదు, దాటకూడదు. 8. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. కిచెన్లో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. 9. చీపురును ధనం, ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. 10. ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయటం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురును వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపుల వెనక ఉంచాలి. 11. మీ ఇంటిని శుభ్రం చేసేందుకు సంధ్యా వేళలో అంటే చీకటి పడ్డాక చీపురు అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటిని ఇంకేదైనా ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. 12. పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే పడేయకూడదు. ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజున, ఏకాదశి వంటి పవిత్రమైన రోజున చీపురును పడేయొద్దు. కేవలం శనివారం మాత్రమే పారేయాలి. అమావాస్య రోజున కూడా పడేయొచ్చు. అయితే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా పడేయాలి. 13. ఈశాన్యం, ఆగ్నేయం వైపు కాకుండా నైరుతి, వాయువ్య మూల ఎవరికీ కనిపించకుండా చీపురు పెట్టాలి. 14. చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. 15. ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మనం ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టాలి. పైగా చీపురు కట్టను నిలబెడితే దరిద్ర దేవతకు ఆహ్వానం పలుకుతున్నట్లే అని చెప్తున్నారు. 16. అవసరానికి మించి చీపురు కట్టలు కొని ఇంట్లో నిల్వ ఉంచకూడదు. 17. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చీపురు పట్టుకొని శివాయ నమః అంటూ శుభ్రం చేస్తే శనీశ్వరుడు ఆ ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోతాడని చెప్తున్నారు.
18. ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. 19. చీపురు, చాట ఒకే దగ్గర ఉంచడం అరిష్టం. 20. ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. 21. పూజా గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవటం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. 22. నిద్రపోయే మంచం కింద ఎలాంటి వస్తువులు, చెత్త, ముఖ్యంగా చీపురు ఉంచకూడదట. మంచం కింద మాత్రమే కాదు, బెడ్రూమ్లో చీపురు కనిపించకూడదని చెప్తున్నారు. 23. శుభకార్యాలు జరిగే సమయంలో చీపురు చూడకూడదు. 24. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంటిలో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని చెప్తున్నారు. 25. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతికాయం పెట్టిన చోట శుభ్రం చేసి అందుకు ఉపయోగించిన చీపురు పడేయాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.